AM న్యూస్కి స్వాగతం. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని నాలుగు రోడ్ల సర్కిల్ నందు సోమవారం ఉదయం జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రత్యేక బలగాలు మరియు పోలీస్ సిబ్బందితో మాక్ డ్రిల్ నిర్వహించారు. ఈ కార్యక్రమం ద్వారా టియర్ గ్యాస్ ప్రయోగం, ఉద్రిక్త పరిస్థితుల్లో తనను తాను రక్షించుకుంటూ లాఠీచార్జ్ చేయడం, ప్లాస్టిక్ పెల్లెట్స్ ఫైరింగ్, చివరగా బుల్లెట్ల ఫైరింగ్ గురించి డెమో ద్వారా ప్రదర్శించారు. ప్రస్తుత ఎన్నికల ఫలితాల ముందు లేదా తర్వాత అల్లర్లు సృష్టించిన, హింసకు పాల్పడిన లాఠీచార్జ్, పొగబాంబులు, రబ్బర్ బుల్లెట్లు, కాల్పులు ఉంటాయని మాక్ డ్రిల్ ద్వారా ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ, గ్రామాలలో, పట్టణాలలో ఎక్కడైనా ఎవరైనా ఎన్నికల ఫలితాల ముందు కానీ తర్వాత కానీ హింసాత్మక ఘటనలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ఎన్నికల కౌంటింగ్ తర్వాత శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తూ విధ్వంసానికి ప్రయత్నించే అల్లరిముకలను అణచివేసేందుకు సిద్ధంగా ఉన్నామని ఎస్పీ రఘువీర్ రెడ్డి తెలియజేశారు. జిల్లా మొత్తం థర్టీ పోలీస్ యాక్ట్ అమల్లో ఉందని, కౌంటింగ్ కేంద్రాల వద్దకు ఇతరులు ఎవరు వెళ్లకూడదని, కౌంటింగ్ పరిసర ప్రాంతాల్లో వన్ ఫార్టీ ఫోర్ సెక్షన్ అమల్లో ఉందని, ఫలితాలు వెలువడిన అనంతరం ఎలాంటి విజయోత్సవ ర్యాలీలకు, టపాకాయలు కాల్చుటకు, సమావేశాలు ఏర్పాటు చేయుటకు అనుమతులు లేవని, ఈ నిబంధనలను ఎవరు ఉల్లంఘించినా వారిపై చట్టపరంగా కఠిన చర్యలు తీసుకుంటామని జిల్లా ఎస్పీ రఘువీర్రెడ్డి హెచ్చరించారు. మాక్ డ్రిల్ అనంతరం స్పెషల్ పార్టీ ఆర్ఎస్ఐ హర్షవర్ధన్ రెడ్డి జిల్లా ఎస్పీ రఘువీర్రెడ్డి వారికి గౌరవ వందనం చేశారు. అనంతరం నంద్యాల జిల్లా ఎస్పీ రఘువీర్ రెడ్డి పోలీస్ సిబ్బంది మరియు ప్రత్యేక బలగాలతో నాలుగు రోడ్ల సర్కిల్ నుండి తహసీల్దార్ కార్యాలయం వరకు పోలీస్ కవాతు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో D S P Sharfuddin, town C I Ramesh Babu, rural C I Hanumanth Nayak, Sirivella C I Chandrababu, Allagadda town ఎస్ఐలు Nagina Venkatareddy, rural S I Narasimhulu, Uyyalawada S I Ramanjaneyareddy తదితర ఎస్ఐలు మరియు సబ్ డివిజనల్ సిబ్బంది, బీఎస్ఎఫ్ అధికారులు, వారి సిబ్బంది మొదలగు వారు పాల్గొన్నారు.
కొనుక్కొని ఇక్కడికి వచ్చినటువంటి విధంగా మీరు ప్రభుత్వ ఆస్తులకు నష్టం భరిస్తే మీ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటారు. ఎటువంటి పరిస్థితుల్లో మీరంతా వెనక్కి వెళ్ళిపోండి, లేదంటే మీ మీద బాష్పవాయు ప్రయోగం చేస్తారు, లాఠీ చార్జీ చేస్తారు. కాబట్టి మీరంతా వెనక్కి వెళ్ళండి, వెనక్కి వెళ్ళండి.
బాషాభాయ్, సైడ్ సైడా సైడా
మీ మీద క్రిమినల్ చర్యలు తీసుకుంటారు. చట్టరీత్యా మీరు ప్రవర్తిస్తున్నారు, మీరు చట్టరీత్యా చర్యలు తీసుకుంటున్నారు చెప్తున్నాం.
నా నా సైడ్ అన్న.
పోలీస్ వారు మీపై లాఠీ చార్జ్ చేసేదారు. వెళ్ళిపోండి, వెళ్ళిపోండి, వెళ్ళిపోండి. ఈ వార్నింగ్ ఫ్లాగ్ చదువుకోండి.
ప్రదర్శన మాక్ డ్రిల్ అంటారు. శాంతి భద్రతల సమస్య తలెత్తినప్పుడు ఏదో ఒక ఇష్యూ మీద జనం అన్లాఫుల్ అసెంబ్లీ అంటాం కదా, సో వన్ ఫార్టీ ఫోర్ section ఉంది, దాన్ని వైలేట్ చేస్తూ జనం అంతా కూడా వాళ్ళు ఏదో ఒక ఇష్యూ బేస్డ్ మాకు న్యాయం చేయాలని చెప్పి నిబంధనలను అతిక్రమించి తోసుకొని వస్తూ ఉంటారు. వచ్చినప్పుడు ఏ విధంగా మనం ఏ స్టెప్స్ తీసుకుంటాం అనేది ఇప్పుడు మీకు ప్రత్యక్షంగా ప్రజలందరికీ తెలియాలనే ఉద్దేశంతో ఈ డ్రిల్ నిర్వహించడం జరిగింది. సో పరిధి దాటి ఎవరైనా ప్రవర్తిస్తే మాత్రం కఠినంగా చర్యలు ఉంటుంది అనేది హెచ్చరిక. వాళ్ళ మా వాళ్ళు riot gear equipment full equipped అనమాట. గ్యాస్ టీం ఉంటుంది, ఫైర్ టీం ఉంటుంది, అంబులెన్స్ ఉంటుంది, అన్ని రకాల హెచ్చరికలు ఉంటాయి. అది హెచ్చరిక చేసిన తర్వాత కూడా దాటి మేము ఇంకా మేము వైలెన్స్ క్రియేట్ చేస్తాము, ప్రభుత్వ ఆస్తులకు కానీ ప్రైవేట్ ఆస్తులకు కానీ నష్టం కలిగించడము, ఇతరులకు నష్టం కలిగించడం కనుక చేసే సందర్భం ఉందంటే అలాంటప్పుడు ఈ చర్యలన్నీ కూడా ఇప్పుడు మీకు ప్రత్యేకంగా చూశారు కదా, ఈ చర్యలన్నీ తీసుకోవడం జరుగుతుంది. కఠినంగా యాక్షన్స్ ఉంటాయి. ఎందుకు ఇవన్నీ మోడల్ చూపిస్తున్నాము అని అంటే రేపు కౌంటింగ్ సందర్భంగా కౌంటింగ్ తర్వాత ఏమన్నా ఎవరైనా రెచ్చగొట్టినా, ఎవరైనా అల్లరి మూకలు రోడ్ల మీదకి వచ్చి ఏమన్నా విధ్వంసం క్రియేట్ చేయాలన్నా అటువంటి ఆటలు సాగనీయం. కఠినంగా ఉంటుంది, శిక్షలు కఠినంగా ఉంటాయి, కేసులు, అరెస్టులు, షీట్లు ఓపెన్ చేయడం, అన్ని చర్యలు కఠినంగా ఉంటాయి. ఎక్కడలా ఎక్కడ ప్రజలకి శాంతి భద్రతలకి భంగం కలిగించొద్దు, ఎవరు స్వేచ్ఛకు కూడా భంగం కలిగించొద్దు. అటువంటి వైలేషన్ ఎవరు క్రియేట్ చేసినా కానీ కఠినమైన చర్యలు ఉంటాయి అనేది అందరికీ తెలియాలి. ఇట్లా ఉంటుంది యాక్షన్స్ ఎలా అనేది చెప్పడానికి ఈ నమూనా. తెలంగాణపల్లి కూడా సేమ్ పార్టీ, మన బిఎస్ఎఫ్ వాళ్ళు కూడా ముప్పై మంది ఉంటారు కదా, వాళ్ళు.
వచ్చేస్తారు.
ఒక
We are ready.